Chukkalu navvayi. రచన గోవిందరాజు సీతాదేవి గారు. చదువుతున్నది దేవి. చూడగానే తప్పకుండా లైక్ చేయండి మరి నా కోసం. ఏడో ఎపిసోడు. వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళవే, తన అభిప్రాయం తనదే. అలా అరవింద పెళ్లి జరిగిపోయింది. హనుమంతరావు ఆలోచనలు ఇంకా ఇంకా సాగుతూనే ఉన్నాయి. ఇంతలో బయట టెలిగ్రామ్ అన్న కేక విని ఉలిక్కిపడ్డాడు. త్వరగా లేచి బయటకు వచ్చి చూశాడు. టెలిగ్రామ్ తన అడ్రస్కే. ఎక్కడి నుంచి? ఆశ్చర్యంగా భయంగా అందుకొని చూశాడు. ఉదయ్ తండ్రి ఇచ్చిన టెలిగ్రామ్ అది. పద్మ ప్రమాదవశాత్తు మరణించింది. వెంటనే ఉదయ్ని అరవిందని పంపవలసింది అన్న సారాంశం ఉంది అందులో. అయ్యో అయ్యో, ఇదేంటి, ఎలా జరిగింది? నోరు కొట్టుకుంది మీనాక్షి. హనుమంతరావు కూడా బాధగా ఉంది ఈ వార్త విన్న తర్వాత. చెల్లెలు పెళ్ళయి వారం రోజులైనా కాకుండా ఇలా జరిగిందేమిటి? బాధని అణుచుకుంటూ కర్తవ్యం ఆలోచించసాగాడు. వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో తెలియదు. ఈ వార్త అర్జెంటుగా వారికి అందచేయాలి. కానీ ఎలా? హనుమంతరావు హైరాణ పడసాగాడు. మీనాక్షి మనసు మాత్రం అరవిందకి రాబోయే చెడ్డ పేరు మీదే ఉంది. కోడలు వచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటూ శాస్త్రం ఉంది. వాళ్ళు పల్లెటూరి వాళ్ళు. ఆ పిల్ల ఏ ప్రమాదంలో చచ్చిపోయినా అరవింద వాళ్ళ ఇంటికి వచ్చిన వేళ విశేషమని ఆడిపోసుకుంటారు. మీనాక్షి ఆడమనసు ఇదే ఇదే ఆలోచిస్తోంది. హనుమంతరావు చప్పున బట్టలు మార్చుకుని బయటకు వెళ్ళిపోయాడు. మొదటి రాత్రి స్వేచ్ఛగా ఆనందంగా గడపాలని హోటల్లో గది తీసుకున్నాడు ఉదయ్. అరవిందం తీసుకుని కాసేపు అలా అలా తిరిగి రూముకు వచ్చాడు. సర్వర్కి భోజనం ఆర్డర్ చేశాడు. భోజనం వచ్చింది. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేయబోతున్నారు. ఇంతలో కాలింగ్ బెల్ శబ్దమైంది. ఇప్పుడెవరు వచ్చారు తన కోసం? ఉదయ్ అసహనంగా తలుపు తెరిచాడు. ఎదురుగా ముఖ్య స్నేహితుడు తుకారం నిలబడి ఉన్నాడు. ఏమిటి అంటున్న ఉదయ్ చేతికి అందించాడు టెలిగ్రామ్. టెలిగ్రామ్ చదివిన ఉదయ్ కొయ్యబారిపోయాడు. పద్మ ప్రమాదవశాత్తు మరణించడమా? నిజమా కల? ఇది నమ్మాలా అక్కర్లేదా? తనని ఏడిపించాలని ఎవరో ఇలా చేయలేదు కదా? లేదు, ఎవరు ఎందుకు చేస్తారు? పద్మ పద్మ తను వస్తుంటే సందు చివరి వరకు వచ్చి, అన్నయ్య మళ్ళీ త్వరగా రావాలే, వదినా నువ్వు రావాలి, నీకోసం ఇక్కడే ఇలాగే ఎదురు చూస్తూ ఉంటాను తెలుసు కదా అంటూ వీడ్కోలు ఇచ్చిన పద్మ. తన ప్రాణంలో ప్రాణమైన పద్మకి మృత్యువా? అతడి కళ్ళల్లో నీళ్లు ఉబికి వస్తున్నాయి. నిలబడలేకపోతున్నాడు. పద్మ పద్మ చల్లాయ్. అతని హృదయం ఆక్రోశిస్తోంది. అతడు తనని తాను సంభాళించుకునేసరికి ఐదు నిమిషాలు పట్టింది. ఉదయ్, ఇలా జరిగినందుకు చాలా బాధగా ఉంది. నువ్వు వెంటనే బయలుదేరు. హనుమంతరావు గారు మీ ఇద్దరికి బస్ టికెట్ రిజర్వ్ చేసేందుకు బస్ స్టాండ్కి వెళ్ళారు. మీ అరవిందకు కావాల్సిన బట్టలు కూడా వాళ్ళ వదిన సర్దేస్తోంది. మీరు త్వరగా బయలుదేరండి. పాపం హనుమంతరావు చాలా ప్రయాసపడ్డాడు.
మీరెక్కడున్నారో కనుక్కోవడానికి. ఉదయ్ కళ్ళ నుంచి ఇంకా ఇంకా నీళ్లు సుళ్ళు తిరుగుతోంది. తుకారాం, మా పద్మకి ఇలా జరిగి ఉండకూడదు. ఇది విని నేను భరించలేకుండా ఉన్నాను. నువ్వు చెప్పు తుకారాం, ఇది అబద్ధమని. నేను వెళ్ళి వెళ్ళగానే పద్మ అన్నయ్య అంటూ ఎదురొస్తుందని. తుకారాం మిత్రుడు భుజం మీద చేయేశాడు. ఉదయ్, కొన్ని కొన్ని సంఘటనలు మనం ఊహించనివి జరిగిపోతూ ఉంటాయి. వీటికి మనం ఏమీ చేయలేం. ఇది మనం భరించి తీరాలి. పద, నేను వెళ్ళి ఆటో రెడీ చేస్తాను. నువ్వు నీ శ్రీమతి త్వరగా రండి. తుకారాం కిందకి వెళ్ళిపోయాడు. అరవింద్ ఉదయలు కిందకొచ్చారు. ఆటో ఎక్కి బస్టాండ్కి చేరుకున్నారు. అరవింద్కి నోట్లోంచి మాట రావడం లేదు. మనసు మెద్దు మారిపోతోంది. ఉదయ్ వెంట బొమ్మలా నడుస్తోంది అంతే. హనుమంతరావు, మీనాక్షి వాళ్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఎవరి నోట వెంట మాటలు రావడం లేదు. హనుమంతరావు ఉదయ్కి ఎలాగో తన సానుభూతి తెలియజేశాడు. బస్సు బయలుదేరి వెళ్ళిపోయింది. మీనాక్షి హనుమంతరావు తుకారాంకి కృతజ్ఞతలు చెప్పి ఇల్లు చేరారు. మీనాక్షికి పందిరి మంచం చూడగానే బాధ అనిపించింది. హడావిడిలో స్వీట్ల డబ్బాకి మూత పెట్టడం మర్చిపోయినందువల్ల రెండు పిల్లులు చేరి తిన్నంత తిని డబ్బాని పక్కకి నెట్టి పారిపోయాయి. తలుపులు తీస్తున్న శబ్దం విని ఇల్లంతా కలియజూస్తూ అలాగే నిలబడిపోయింది మీనాక్షి. తను అనుకున్నదేంటి, జరిగిందేమిటి, ఎందుకు ఇలా జరిగింది? దీన్నే విధి అంటారా? కరెంటు షాక్ వల్ల చనిపోయిన పద్మ అందరి మనసుల్లోనూ దుఃఖాన్ని నింపి పోయింది. ఉదయ్కి మరీ దుఃఖంగా ఉంది చెల్లెలి మరణం. ఈ చెల్లెలి భవిష్యత్తు గురించి ఎన్నెన్నో పథకాలు వేసుకున్నాడు మనసులో. తను వేరు కాపురం పెట్టగానే పద్మను తీసుకొచ్చి డిగ్రీ చదువు పూర్తి చేయించి ఏదైనా ఉద్యోగం చూపించి ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసి వాళ్ళు చిలక గోరింకల్లాగా కాపురం దిద్దుకుంటూ ఉంటే చూసి ఆనందించాలని, ఇలా తను చేస్తే తల్లి తండ్రి ఎంతో ఆనందిస్తారని, ఇది తనకి మరీ మరీ తృప్తినిస్తుందని అనుకున్నాడు. కానీ దేవుడు ఇలా చేశాడు. భగవంతుడి తీరుకి తిరుగులేదు. ఉదయ్ తన బాధని గుండెల్లో దాచుకుని తల్లిదండ్రులను ఓదారుస్తూ సొంత ఊరిలో నాలుగు రోజులు ఉండిపోయాడు. ఇంటికి వేసిన వెల్ల మాయనే లేదు, ముగ్గులు చెరగనే లేదు, మామిడాకుల తోరణాలు వాడనే లేదు, గడపలకి పెట్టిన పసుపు కుంకాలు ఇంకా మాయనే లేదు. అయినా అప్పుడే ముద్దబంతి పువ్వులా ఉండి ఇల్లంతా కలియ తిరిగే పద్మ అకస్మాత్తుగా అర్ధంతరంగా అయినట్లుగా ఉండడం తీరని వ్యధని కలిగిస్తోంది తల్లిదండ్రులకి. ఇరుగు పొరుగు అమ్మలక్కలు ఉదయ్ తల్లిని ఓదార్చిపోవడానికంటూ వస్తున్నారు, వెళ్తున్నారు. వచ్చిన వారిలో కొందరు సూటి పోటీ మాటలు విసురుతున్నారు. కోడలు ఇలా వచ్చి పాదం పెట్టి పోయిందో లేదో, పెళ్లికి ఎదిగిన పిల్ల లక్ష్మి లాంటి పిల్ల అలా ఎగిరిపోయింది. అసలు ఆ కోడలి పిల్ల జాతకం అది చూసారా, లేక కొడుక్కి నచ్చింది అంతే చాలని పెళ్లి చేసేశారా?
అసలు నన్ను అడిగితే ఆడపిల్లని పాడి ఆవుని కాస్త సుడులు చూసుకుని తెచ్చుకోవాలి అని అంటాను. మన పెద్దవాళ్ళు ఏది ఊరికే చెప్పరు. ఇదిగో ఇలాంటివి జరగకుండా ఆవిడ గడగడా అనేస్తోంది, కాస్త కూడా జంకు బొంకు లేకుండా. ఉదయ్ తల్లి వారించింది. ఇలా జరగడం అన్నది విధి, అంతే, ఇంకేం మాట్లాడకండి, మాకు ఇలాంటివి నచ్చవు ఖచ్చితంగా అంటుంటే ఆవిడ, నాకెందుకమ్మా, చామకి లేని దురద కాదు కాదు కందకి లేని దురద చామకెందుకు, నేను పోతున్నా అంటూ వెళ్ళిపోయింది. ఈ మాటలు ఎవరు వినకూడదు అనుకున్నారో వాళ్ళు విననే వినేశారు. అరవిందకి మాటలు సూదుల్లా గుచ్చుకున్నాయి. ఉదయ్ విని విననట్లు ఉండిపోయాడు. తన మనసులోని బాధని ఏమాత్రం పైకి తెలియనివ్వకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాళ్ళన్న మాటలకి అత్తగారు వంత పాడనందుకు కాస్త శాంతిగా ఉన్నా మరోవైపు నరక బాధగా అనిపించసాగింది. ఇలా తనని గురించి మాట్లాడడం ఇదివరకు ఎప్పుడూ జరగకపోవడంతో అరవింద తట్టుకోలేకపోయింది. ఎక్కడా కూర్చోబుద్ధి కాలేదు. ఈ ఊళ్ళో ఇంకా రెండు రోజులు గడపడం దుర్భరమని అనిపించసాగింది. పెళ్ళై మూడు నిద్రలకి వచ్చినప్పటి అనుభూతి అప్పుడే చెరిగిపోసాగింది. వెళ్ళిపోవాలి, ఇక్కడి నుంచి వీలైనంత త్వరగా వెళ్ళిపోవాలి. అరవింద కూర్చుని ఒంటరిగా కుమిలిపోసాగింది. ఎవరో వస్తున్నారు, అత్తామామల్ని పరామర్శిస్తున్నారు, వెళ్తున్నారు. ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఉదయ్ బొత్తిగా ఖాళీగా ఉండడం లేదు. రాత్రి పది గంటలు కావస్తోంది. ఇరుగు పొరుగున ఉన్న ఒక ఆమె వంట చేసి తెచ్చి ఇస్తూ అరవిందకు చెప్పింది, ఏమ్మా నువ్వు కొత్త పిల్లవి, నీకేం తెలియదని వంట చేసి తెచ్చాను, కాస్త అందరికీ పెట్టి నువ్వు తినమ్మా. అరవింద అలాగే ఉండిపోయింది. ఆవిడ వెళ్ళిపోయింది. ఇంకా ఎవ్వరూ భోజనాలు చేయలేదు. అరవింద గదిలో అలాగే కూర్చుండిపోయింది. ఉదయ్ మధుకి, తల్లికి, తండ్రికి భోజనం వడ్డిస్తున్నాడు. వాళ్ళు వద్దు వద్దు అంటున్నా బ్రతిమలాడి తినిపిస్తున్నాడు. ఓ గంట తర్వాత వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. అరవిందకి ఆకలయ్యి అయ్యి నీరసం ముంచుకు రాసాగింది. కళ్ళు మూతలు పడిపోతుంటే గోడకి చేరగిలబడి అలాగే కూర్చుండిపోయింది. అరవిందా, అరవిందా! ఉదయ్ తనని వెతుక్కుంటున్నాడు. ఎక్కడున్నాను అని చెప్పబుద్ధి కాలేదు. అలాగే ఉండిపోయింది. అరే, నీకోసం ఇల్లంతా వెతుకుతున్నాను, ఇక్కడున్నావా? ఉదయ్ దగ్గరగా వచ్చాడు. భోజనం చేద్దాన్రా. చేయి పట్టుకుని లేవనెత్తబోయాడు. నాకు ఆకలిగా లేదు. నాకు లేదు, అయినా తినాలి అరవిందా, రా. అతని ఆత్మీయతకి అరవిందకి దుఃఖం ముంచుకొచ్చింది. వెక్కిళ్ళు పెట్టసాగింది. ఏమైంది? ఉదయ్ కాస్త దగ్గరగా తీసుకున్నాడు. నేను ఇంట్లో కాళ్ళు పెట్టిన వేళ మంచిది కాక మీ చెల్లెలు పోయిందని మీ అందరికీ దుఃఖం కలిగించిన ఉదయ్ అరవిందని మిగతా మాట పూర్తి అవనివ్వకుండా నోరు మూసేశాడు. చూడు అరవింద, ఇది పల్లెటూరు. ఎవరు ఏమన్నా నువ్వు బాధపడకూడదు. పద్మ అంటే నాకు ఎంత ఇష్టమో మీకెవ్వరికీ తెలియదు. ఆ పిల్ల ఇలా అయిందని నేను ఎంత బాధపడుతున్నానో ఎవ్వరూ గుర్తించడం లేదు. ఎక్కిళ్ళు ఎక్కువైనాయి అరవిందకి. ఎవ్వరికీ అర్థం కాకపోయినా నాకు అర్థమవుతోంది అరు. ఏమో ఏం అర్థం చేసుకున్నారో చూడండి. నేను ఇంట్లో ఇంకొక్క రోజు కూడా ఉండలేను, వెళ్ళిపోతాను అన్నయ్య దగ్గరికి. నన్ను వదిలి వెళ్ళిపోతావా అంటున్న ఉదయ్ చేతిని గట్టిగా పట్టుకుంది. నాకు వదిలి వెళ్ళాలని లేదు, కానీ కానీ ఇంకా చెప్పొద్దు, కాస్త ఓపిక పట్టు, ఇద్దరం వెళ్ళిపోదాం రా, ఫోన్ చేస్తూ మాట్లాడుకుందాం. ఉదయ్ వంటగదిలోకి నడిచాడు. అతని వెంట నడిచింది అరవింద. తనే ఇద్దరికి అరిటాకులు వేసి వడ్డించాడు. తిను అంటూ తను కూర కలుపుకున్నాడు. అరవింద మనసులో అంత క్రితం వరకు ఉన్న బాధ కాస్త తగ్గింది. అతని మంచితనం ప్రతి పనిలోనూ కనిపిస్తూ ఉంటే అతని వైపు ఆరాధనగా చూస్తూ భోజనం చేయసాగింది. అరు, మనం అనుకున్నది ఒకటి, జరిగింది మరొకటి కదూ? అతని మాటలో బాధ. అవును, మన పెళ్లి మేళం ఇంకా నా చెవుల్లో మోగుతున్నట్టే ఉంది. పెళ్లి కూతురుగా నువ్వు నా కళ్ళలో మెదులుతూ ఉండగానే, స్నేహితుల జోకులు మనసులో కదలాడుతూ ఉండగానే, ఆనంద సాగరంలోంచి ఒక్క తుఫాను గాలి వచ్చి దుఃఖ సాగరంలోకి విసిరేసినట్టు అనిపిస్తోంది నాకు. మొదటి రాత్రి జరగలేదే అని కాదు నా బాధ, పద్మ అదృశ్యమైపోయిందే అని. అమ్మా నాన్నలకి ఈ బాధ తీరనిది. అరవింద, ఇందాకే మనం ఇంకా ఇంకా ఇక్కడ ఉండాల్సి వచ్చేలా ఉంది. వీళ్ళని ఎలా వదిలి వెళ్తాం? అతను చెప్పుకుపోతున్నాడు. కానీ అరవిందకు ఆ మాట వినిపించడమే లేదు. ఇంకా ఇక్కడ ఉండాల్సి వచ్చేలా ఉందన్న మాటకి ఆమె గుండె గుబగుబలాడసాగింది. అలా అని అతనికి తన అభిప్రాయం చెప్పలేకుండా ఉంది. ఇద్దరు భోజనాలు అయిపోయాయి. ఉదయ్ గిన్నెలు సర్దసాగాడు. అరవింద చూసి చూసి అంది, నేను సర్దుతాను. నీ వల్ల అన్నందుకు చాలా చాలా సంతోషం అరవింద అంటూ తప్పుకున్నాడు. ఏ సామాను ఎక్కడ సర్దాలో చెప్పాడు. ఇద్దరు వంటగదిలోంచి బయటకు వచ్చారు. మడత మంచం వేసి పక్క వేశాడు అరవిందకి. తను మరో గదిలో మంచం వేసుకుని దగ్గరలోనే పడుకున్నాడు. ఆరు బయట కావడం వల్ల చల్లగా అనిపించసాగింది. ఆకాశంలోకి తదేకంగా చూస్తున్నాడు ఉదయ్. అతని మొహంలోకి చూస్తూ ఉంది అరవింద. ఉదయ్ లేచి తల కింద ఉంచుకున్న టూ ఇన్ వన్లో టేప్ ఆన్ చేశాడు. ఘంటసాల పాట ప్రారంభమైంది. మల్లీశ్వర్లోని పాట. ఆ పాట వింటూ ఉండగా అరవిందకి నిద్ర ముంచుకొచ్చేసింది. తెల్లవారు అందరికన్నా ముందే లేచాను అనుకుని వంటగదిలోకి వెళ్ళింది కాఫీ డికాషన్ వేయడానికని. అప్పటికే ఉదయం స్నానం కూడా పూర్తయినట్టుంది. పూజా మందిరంలో దీపారాధన చేసి పూజ పూర్తి చేసి కాఫీ తయారు చేస్తున్నాడు. అరవింద త్వరగా మొహం కడుక్కొని వచ్చి మధుకి అత్తమామలకి కాఫీ ఇచ్చి ఉదయ్కి తనకి కప్పుల్లో పోసింది. ఉదయ్ కాఫీ కప్పు తీసుకొని వరండాలోకి వెళ్ళాడు. అక్కడే ఉన్న దినపత్రిక తీసుకొని చదువుకుంటూ కాఫీ తాగసాగాడు. ఇంతలో పాలేరు కుర్రాడు వచ్చి అక్కడికి, బాబు ఆవు పాలు తీస్తూ ఉంటే తన్నుతోంది, అమ్మగారు తీయడం అలవాటు కదండి అన్నాడు ఖాళీ చెంబు చేతులు అటు ఇటు తిప్పుతూ. ఉదయ్ చదివే పేపర్ మడిచి అక్కడ పడేసి కప్పులోని కాఫీ పూర్తిగా తాగి పెరట్లోకి నడిచాడు. ఆవు వీపు మీద మెల్లగా తట్టి ఆ తర్వాత పొదుగు నీళ్లతో కడిగి పాలు తీయసాగాడు. పాలు పిండుతున్న ఉదయ్ని కన్నార్పకుండా చూడసాగింది అరవింద. ఈ దొరగారికి రాని పని అంటూ లేదులా ఉంది. వంట చేయడం దగ్గర నుంచి ఇల్లు సర్దడం, బూజులు దులపడం, గొడ్లకి మేత వేయడం, ఒకటేంటి ఇది అది అని లేకుండా అన్ని పనులు సునాయాసంగా చేసేస్తున్నాడు. అవమానం అభిమానం ఫీలవ్వడం లేదు. ఏ పని చేస్తున్నా అతని మొహంలో ఒకే భావన, మన పని అనే భావన కనిపిస్తోంది. ఇది బొత్తిగా నచ్చడం లేదు అరవిందకి. మగాడు చేసే పనులే చేయాలి, జీతగాడు చేసే పనులు చేయకూడదు. ఈ విషయం గట్టిగా చెప్పాలి. మనసులో గట్టిగా నిర్ణయించుకుంది. ఆ రోజు వంట కూడా చేసింది. అత్తమామలకి పెట్టింది. తను ఉదయ్ కలిసి భోంచేశారు. ఎలా ఉంది వంట? తనే అడిగింది. ఓ, నువ్వు చేసిన వంట కదూ, మర్చిపోయాను ఎలా ఉందో చెప్పడం. చాలా బాగుంది. అరవిందకి హఠాత్తుగా గుర్తుకొచ్చింది. అవును, మీరు అని సంబోధించే ఉదయ్ నువ్వు అనడం ఎప్పటి నుంచి మొదలుపెట్టాడు? గుర్తుకు రావడం లేదు. ఈ భావం గ్రహించాడు ఉదయ్. చెప్పండి అన్నట్టు చూసింది. నాకు గుర్తులేదు, కానీ బహుశా నువ్వు నా సొంతం అయినప్పటి నుంచి నాకు తెలియకుండానే నువ్వు అనేసానేమో. ఇలా అనడం తప్పు అయితే మాత్రం ఈ అలవాటు జాగ్రత్తగా గుర్తుంచుకొని తప్పించుకుంటాను. భలే చెప్పారే. అరవిందకి నవ్వొచ్చింది. ఇలా గడిచిపోయాయి నాలుగు రోజులు. సెలవులు ఇంకా లేకపోవడం వల్ల ఇద్దరూ బయలుదేరారు. మధు వదినగారు చేయి పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ అన్నాడు, వదిన మళ్ళీ ఎప్పుడొస్తారు? త్వరలోనే వస్తాను బాబు. అత్తగారు మామగారు స్థైర్యం తెచ్చుకుని కొడుకుని కోడల్ని పంపించేశారు. దారిలో ఉదయ్ ఎక్కువగా మాట్లాడలేదు. అతని ఆలోచనలు ఒంటరిగా వదిలి వచ్చిన తల్లిదండ్రుల మీదే ఉన్నాయని అర్థమైంది అరవిందకి. అందుకే అతన్ని ఎక్కువగా పలకరించలేకపోయింది. మరుసటి రోజు డ్యూటీలో జాయిన్ అయ్యేందుకు బయలుదేరాడు ఉదయ్ అరవింద. ఉదయం కొన్ని రోజులు తన ఇంట్లోనే ఉండమని హనుమంతరావు బ్రతిమలాడాడు. ఒక్క రెండు రోజులు ఉంటాను, ఆ తర్వాత మీరు బలవంతం చేయకండే.
అంతే చాలు అనుకున్నారు మీనాక్షి హనుమంతరావులు. ఉదయ్ అరవిందని బ్యాంకు దగ్గర దించి తను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ప్రయాణ బడలికతో కాస్త చిక్కినట్టుగా కనిపిస్తున్న అరవిందని కింద నుంచి పైకి పరీక్షగా చూస్తూ పలకరించింది ప్రమీల. పెళ్లి కూతురు గారు ఇలా డల్లుగా ఉన్నారే? జరిగిందంతా చెప్పింది అరవింద. అయ్యో అలాగా, అరేరే, నీ పెళ్లిలో చూశాను ఆ పిల్లను, చక్కగా చిలకలా ఉంది. పట్టులంగా ఓణి, బుట్ట చేతుల జాకెట్టు, బారెడు జడతో చాలా బాగుంది. పాపం చిన్న వయసుకే కాలం చెల్లిపోయిందా? అరెరే, చాలా విషాద వార్త చెప్పావు అరవింద. అరవింద మౌనంగా ఉండిపోయింది. ఈ విషయం నాకు తెలియదు కదూ. నేను ఏమనుకున్నానో తెలుసా? నువ్వు ఇంకా సెలవులో ఉన్నావు, కొత్త జీవితం, కొత్త భర్త, మొదటి రాత్రి, ఆ ఆనంద సాగరంలో ఉన్నావు అని అనుకున్నాను. అందుకే మరొక రెండు రోజులు సెలవు పొడిగించుకున్నావు అని అనుకున్నాను. ఇలా జరిగి ఉంటుందని కల్లో కూడా అనుకోలేదు. అరవింద నిర్లిప్తంగా నవ్వింది. ప్రమీల తన సీటు దగ్గరికి వెళ్ళిపోయింది. అరవిందకి పని చేయాలి అని అనిపించలేదు. ఉదయ్ ఆఫీస్లో ఏం చేస్తున్నాడో వస్తున్నప్పుడు చెప్పాడు, ఆఫీస్ వదలగానే నేను నీ దగ్గరకు వస్తాను, నువ్వు అక్కడే ఉండు అని. ఐదు గంటలు దాటాలి, దాదాపు ఆరు కావాలి. ఎప్పటికి కాలం గడవను. అరవింద తన పరిసరాలు మరిచి తన ఆలోచనలో తనుంది. అరవింద్ గారు, చెక్స్ ఇచ్చిన కస్టమర్స్ నిలబడి ఉన్నారండి, మీరు పరధ్యాసలో మునిగిపోయారు. పక్క సీట్లో ఉన్న మురళీధర్ అరవిందని హెచ్చరించాడు. అరవింద ఉలిక్కిపడి ప్రస్తుతానికి వచ్చింది. కాస్త టీ తాగండి అని తన పని తాను చూసుకోసాగాడు మురళీధర్. ఇంతటిలో టీ కుర్రాడు రానే వచ్చాడు. వేడి టీ తాగి పనిలో మునిగిపోయింది అరవింద. సాయంకాలం ఆరవుతుండగా వచ్చాడు ఉదయ్. అరవింద ఇంకా సీట్లోనే ఉండడం వల్ల ఉదయ్ లోపలికొచ్చాడు. ప్రమీలను చూసి పలకరింపుగా నవ్వి నమస్కారం అన్నాడు. నమస్కారం అండి, రండి కూర్చోండి. పాపం మీ చెల్లెలు అలా అయిందని ఇవాళ అరవింద నాకు చెప్పే వరకు తెలియదు. తెలిసిన తర్వాత చాలా బాధ వేసింది. చాలా చలాకీ అయిన పిల్ల, ఆ అమ్మాయి అచ్చంగా మీ పోలికే అనిపించింది. ప్రమీల పలకరింపుకి ఉదయ్కి కళ్ళలో నీళ్లు తిరిగాయి. మీకు బాధ కలిగించాను, సారీ. ఆ విషయం వదిలేస్తున్నాను. కొత్త కాపురం ఎప్పుడు ప్రారంభిస్తారు? ఇంకా ఏమీ అనుకోవడం లేదు. ఇల్లు కూడా వెతుక్కోవడం లేదా? లేదు. ఆలస్యం చేయకండి. ఈ హైదరాబాద్లో ఉండాలి అంటే పెళ్ళి కావలసిన వాళ్ళు ఇల్లు ముందు చూసుకోవడం మంచిది అని నా అభిప్రాయం. మీరు చెప్పింది అక్షరాలా నిజం. వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుతూ ఉండగానే అరవింద వచ్చేసింది. ఉదయ్ గారు, వచ్చే ఆదివారం మీరిద్దరూ మా ఇంటికి భోజనానికి రావాలి. మీరేం ప్రోగ్రాం పెట్టుకోకండే మరీ మరీ చెప్పింది ప్రమీల.
ఉదయ్ అరవింద వైపు చూశాడు. ఏం చెప్పను అన్నట్టుగా. మీ ఇష్టం, కళ్ళతోనే జవాబిచ్చింది అరవింద. వస్తానులేండి అని చెప్పి ఇద్దరూ బయటకు వచ్చారు. ఎక్కడికి పోదాం? నీ ఇష్టం, ఎక్కడికైనా సరే చెప్పు. నాకెక్కడికి పోవాలని అనిపించడం లేదు. ఇంటికి పోదాం, వదిన టిఫిన్ చేసి ఉంచుతుంది. టిఫిన్ కోసం అయితే ఇంటికి వెళ్ళక్కర్లేదు. అవును అనుకోండి, కానీ ఒక విషయం చెప్పనా? ఏమిటది? నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి అన్నయ్య వదిన దగ్గరే పెరిగాను. మార్పు ఎరగని జీవితంలో ఒక్కొక్కప్పుడు ఆ వాతావరణం కొంత విసుగనిపించినా మళ్ళీ వెంటనే ఆ ఇల్లే స్వర్గంలా, వారే దేవతల్లా అనిపిస్తుంది నాకు. ఆవిడ చెప్పే పాతకాలం నాటి కబుర్లు చాలా కుతూహలంగా వింటూ ఉంటాను. మీకు ఇలా ఎప్పుడైనా అనిపించిందా? నేను ఎప్పుడూ ఖాళీగా ఉండన్నారు. ఏదో ఒక పనిలో మనసును ఉంచుతాను. ఎందువల్లనో ఏమో నాకు అలాంటి భావాలు రావు. నీ ఇష్ట ప్రకారం మీ ఇంటికే పోదాం పద. స్కూటర్లో ఇద్దరు ఇల్లు చేరేసరికి లోపల నుంచి ఎవరివో కొత్త గొంతుకులు వినిపించసాగాయి. స్కూటర్ చప్పుడు విని మీనాక్షి లోపల నుంచి బయటకు వచ్చింది. అరవింద, విజయవాడ నుంచి మీ పిన్ని ఉమా వచ్చారు అంది. అరవింద లోపలికి పరిగెత్తింది. ఉమా వచ్చిందా అంటూ ఉదయ్ వరండాలో ఉన్న వాలు కుర్చీలో కూర్చుండిపోయాడు. ఉమ అరవిందకి పెంతల్లి కూతురే కాదు, తన స్నేహితుడి భార్య కూడా. స్నేహితుడు పోయినప్పుడు సానుభూతి తెలుపుతూ తాను ఉమకి ఉత్తరం రాశాడు. దానికి ఉమ జవాబు కూడా రాసింది. అంతే, ఆ ఉత్తరాలను పొడిగించలేదు తను. ఉమని ఇప్పుడు ఎలా పలకరించడం? పెళ్లి కూతురులా సంతోషంగా ఉండే ఉమని కాక జీవిత భాగస్వామిని పోగొట్టుకుని ఒంటరిదైన ఆమెను తను చూడలేడు, ఓదార్చలేడు. ఆమె దుఃఖాన్ని చూడలేడు. ఉదయ్ చప్పున లేచి స్కూటర్ తీసుకుని తన రూముకి వెళ్ళిపోయాడు. లోపల ఉమని పరామర్శించే ప్రయత్నంలో అరవింద్ ఉదయ్ ఉనికిని మర్చిపోయింది. కాసేపు అరగంట తర్వాత గుర్తుకొచ్చి లేచి వచ్చింది. ఉదయ్ ఎక్కడున్నాడు? ఖాళీ కుర్చీయే ఉంది. అయ్యో, ఎంత పొరపాటు చేశాను, బాధపడసాగింది అరవింద. తమ్ముడు, ఈ టిఫిన్ తిను, కాఫీ తెస్తాను. మీనాక్షి టిఫిన్ ప్లేట్తో వచ్చింది. ఏంటమ్మా ఆడపడుచు, ఏడి మా తమ్ముడు అని అడిగింది. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.